సుందర ప్రశాంత వాతావరణంలో పౌరాణిక ప్రాశస్త్యం గల దివ్యక్షేత్రం కపిలధార. Amarkantak క్షేత్రంలో ఆయా దేవతలని దర్శించుకున్న భక్తులు అనంతరం కపిలధారకు చేరుకుంటారు. ఓ దివ్యమైన అనుభూతిని కలిగించే కపిలధారలోనే కపిల మహాముని ఆశ్రమాన్ని నిర్మించుకుని తపస్సిద్ధి నొందాడని పురాణాల ద్వారా మనకి తెలుస్తోంది.
సుందర ప్రశాంత వాతావరణంలో ప్రకృతి అందాల నడుమ అలరారే కపిలధార భక్తులకు అందమైన దృశ్యాల విందునందిస్తుంది. ఎటు చూసినా వృక్షజాలం, కొండలు, కోనలు, మరోపక్క నర్మదా నదీమ తల్లి పరవళ్లు భక్తులకు ఓ అవ్యక్తమైన అనుభూతిని మిగులుస్తాయి. నర్మదా నదీ తీరంలో కపిల మహాముని ఆశ్రమాన్ని నిర్మించుకోవటం వల్ల ఈ క్షేత్రాన్ని కపిలధార అని పిలవటం జరుగుతోంది. కపిలధార ఒక జల ప్రవాహం. సుమారు ఎనభై అడుగుల నుంచి పడే నర్మదా నదీమ తల్లితో కలిసిన ప్రాకృతిక సౌందర్యం వర్ణనాతీతం. కపిలధారను దర్శించుకున్న భక్తులకు ఇక్కడే ఈ ప్రాంతంలో కపిల మహాముని పాదాలు దర్శనమిస్తాయి. భక్తులకు ఓ జ్ఞాపకంగా మిగిలిపోయే ఈ క్షేత్ర సందర్శనలో భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని దూద్ధారకు చేరుకుంటారు. సుందర దృశ్యాలను ఆవిష్కరింపజేసే ఈ దూద్ధారలో పూర్వం పాలు ప్రవహించేవని, ఆ కారణంగానే ఇక్కడ ప్రవహించే నీరు తెల్లగా పాలవలె దర్శనమిస్తుందని చెబుతారు. దుర్వాస మహాముని తన శిష్యగణంతో ఇక్కడే తపస్సు చేశాడని చెబుతారు. దూద్ధారను దర్శించుకున్న భక్తులు ఇక్కడికి సమీపంలోని మాయికి బకియా మందిరానికి చేరుకుంటారు. నర్మదా మాతను ఇక్కడ మాయి అని పిలవటం జరుగుతోంది. ఆ కారణంగానే మాయికి బకియా మాతను దర్శించుకుని తరిస్తారు. చిట్టడివిలో ఉన్న ఈ మందిరం ప్రశాంతతకు వేదికలా దర్శనమిస్తుంది.
Amarkanteswara స్వామివారి లీలా విశేషాలతో పునీతమైన దివ్యక్షేత్రం Amarkantak. సాక్షాత్తు మహాదేవుడు తపస్సు చేశాడని చెబుతున్న ఈ దివ్యక్షేత్రంలో ఆయా ఆశ్రమాలని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడే ఉన్న జ్వాలేశ్వర మహాదేవుని దర్శించుకుని భక్తి పారవస్యాన్ని అందుకుంటారు.
అనంతరం భక్తులు ఇక్కడకు సమీపంలోని జ్వాలేశ్వర మహాదేవుని మందిరానికి చేరుకుని స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు.
ఓంకార హ్రీంకార శ్రీకార సాకార శ్రీగంగమా
స్వామిని మనసా వాచా స్మరిస్తారు.
భూతేశ పరమేశ భవనాశ భువనేశ శ్రీ గౌరి బింబాధరా.
జ్వాలేశ్వర మహాదేవుని దర్శించుకున్న భక్తులు ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న సోన్ ఉద్గామకుండుకు చేరుకుంటారు. బ్రహ్మపుత్రుడైన సోన్ నది రూపంలో ఇక్కడే ఉద్భవించాడని చెబుతారు. ఆ కారణంగానే ఇక్కడ ఉన్న సోన్ శిలారూపాన్ని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని తరిస్తారు. Amarkantak క్షేత్ర సందర్శన బహుజన్మల పుణ్యఫలం. ఈ క్షేత్ర సందర్శన సర్వపాపాలను హరించటమే కాదు, కావలసిన మానసిక ప్రశాంతతను, మధురమైన అనుభవాలను మిగులుస్తుంది.
హే మహాదేవా శంభో శంకర అనగానే వచ్చి సకల సౌభాగ్యాల్ని అందించే మహాదేవుడు అమర్కంఠేశ్వరుడు. లీలామయుడిగా భోలా శంకరుడిగా పూజలందుకుంటున్న Amarkanteswara Swamy వారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని, నర్మదా పుష్కర నదీ స్నాన పుణ్యఫలం మనందరికీ దక్కాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి, నమస్కారం.